నీ మందం తెచ్చుకున్నాము, మేము వస్తాను మంది తెచ్చినాము.
పట్టుకపోర్రి రేపు.
ఎందుకు?
నాకు వస్తే వీళ్ళకి తీసుకుంటాను.
వద్దులే కానీ.
కిలో తీసుకుని 300.
ఏది తెచ్చమ్మా?
తినే వరకే తినమ్మా, నిద్ర వస్తుంది దానికి. హాయ్ ఫ్రెండ్స్, నిద్ర వస్తుంది.
చక్కెర వస్తాయి.
నా సాయంత్రం నుంచి కర్ర పట్టుకొని ఇట్ట ఇట్ట అవుతుంది.
ఒక నాలుగు ముద్దలు నాలుగు ముద్దలు తినేసి పండుకోండి. ఏంటిది?
కర్ర పట్టుకొని కదా.
ఏం కూర?
నిద్ర వచ్చా?
చేపల కూర ఈరోజు. ఆ ఛానల్లో 1K subscribers అయినందుకు అత్తమ్మ చేపల కూర వేసి పెట్టింది కదా, స్పెషల్ వచ్చేసి చేపల కూర.
అదే ఆ ఛానల్లో ఒక్కోసారి వీడియో కింద కామెంట్స్ ఆఫ్ అయిపోతుంది ఫ్రెండ్స్, ఎందుకనేది అయితే అర్థం కావట్లేదు కొంచెం.
అవును.
అంటే ఆ ఛానల్లో కూడా చెప్తాము, కాకపోతే ఆ ఛానల్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఈ ఛానల్లో కూడా ఉన్నారు కాబట్టి కొంతమందికి అర్థమవుతుంది కాబట్టి అయితే చెప్తా ఉన్నా.
అన్నం తింటుందా? అబ్బో స్టైల్.
రిచ్చమ్మ ఒక 4 ముద్దలు తిని పడుకో.
పడుకున్నాడు కాదు, ఆమె స్టైల్ అది. మొన్న వీడియోలో కూడా ఒక దాంట్లో అట్లనే పెట్టింది ఆమె.
నిద్ర వస్తుంది, చక్కెర వస్తుంది.
ఆహా, నిద్ర కాదు, ఎటు చూడు,
మొన్న ఒక వీడియోకి రాలేదని చెప్పారు కదా ఫ్రెండ్స్, ఛానల్లో చెక్ చేయండి సిస్టర్ తెలుస్తుంది మీకు అని చెప్పారు, కామెంట్ పెట్టారు.
మంచిలు పోతాయి. ఇగో
చెక్ చేసినాము, అది ఆన్లోనే ఉంది క్రోమ్లో కూడా. కాకపోతే మొన్న ఒక వీడియోకున్న ఈ రోజు పెట్టిన ఒక వీడియోకి కామెంట్స్ ఆఫ్లో ఉన్నది, ఎందుకో అయితే అర్థం కావట్లేదు.
ఒక్కోసారి ఆటోమేటిక్.
ఈ రెండు వీడియోలకే, మిగతా వాటన్నిటికీ ఆన్లోనే ఉన్నాయి, మంచిగానే ఉన్నాయి, పర్లేదు, కామెంట్స్ అయితే వస్తున్నాయి. కాకపోతే ఈ రెండింటికి అయితే రాలేదు ఫ్రెండ్స్, ఇక తెలియట్లేదు, అది పైన ఆఫ్ అయి ఉన్నది కావచ్చు యూట్యూబ్లో అని మేము అనుకుంటాను. ఇకమ్మా
ఇప్పుడు ఏం కూర వండుతావు? ఇప్పుడు ఏం అవసరం లేదుగా.
ఇప్పుడు ఏమొద్దు, చేపల కూర ఉంది.
చేపల కూర ఉందా? బెండకాయలు ఎన్నమ్మా? పావు కిలో అయ్యి
పావు కిలో.
ఒక పూట అంటే ఒక పొద్దున్నాక సరిపోతుంది కదా నీకు?
నీ 3 పూటలు వస్తే రేపు పొద్దుటికి ఉంటుంది.
ఇలా మేము వస్తున్నామని అమ్మ అయితే చేపల కూర వండింది ఫ్రెండ్స్. ఆల్రెడీ సాయంత్రం తినేసినాం. అసలు ఏం పని మీద వచ్చినాం ఏందనేది అయితే చెప్తామని చెప్పాం కదా. ఓ హెచ్చులు
అమ్మో వద్దు నాన్న అది.
హెచ్చులు ఎక్కువ అవుతాయి బాగా. ముండ్లు జాగ్రత్త, చీకట్ల
ముళ్ళు లేవు,
నువ్వు ఆ ముళ్ళు దీంట్లో ఏమంటే చూడు.
ముండ్లు కాలేందుకు మేము మమ్మీ పక్కన పెడుతుందిలే.
సైడ్కి పెడుతున్నా, అయినా ఎక్కువ ఏం లేవు.
కానీ
మరి మీరు వచ్చిన పని సక్సెస్ అయిపోయిందా?
వచ్చిన పని అంటే అదే మర్చిపోయినా మళ్ళీ ఏదో ముచ్చట్ల పడి. కానీ మా దగ్గర కొంతమంది తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సబ్స్క్రైబర్లు ఉన్నారు, కొంతమంది దూరం నుంచి చూసే వాళ్ళు ఉన్నారు కదా. ఆల్మోస్ట్ అందరికీ అర్థమయ్యేటట్టుగా అయితే చెప్తా. ఇప్పుడు కొత్తగా రీసెంట్గా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా. దాంట్లో 6 గ్యారెంటీలు ఇస్తా అని చెప్పిండు కదా రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు అయితే. 28వ తారీఖు, డిసెంబర్ 28వ తారీఖు నుంచి 6 గ్యారెంటీలు అమల్లోకి వస్తాయని చెప్పారు కదా. దాంట్లో 5 గ్యారెంటీలు అయితే ఈరోజు అమలు చేయడం అయితే జరిగిందన్నమాట మా గ్రామ పంచాయతీ తరపున. అందుకే ప్రతి ఒక్కరికైతే ఫోన్ చేసి చెప్పారు ఇక్కడ వాళ్ళు, ఇక్కడి పార్టీ నాయకులు పెద్ద మనుషులు ఉంటారు కదా, ప్రతి ఒక్కరైతే రావాలి. అందరికైతే ఫోన్ చేసి చెప్తాను. మీకైతే ఇల్లు అట్లాంటిది అయితే చిలక ఏం లేదు కదా, మీరైతే కంపల్సరీ అండి వచ్చి పెట్టుకోండి. ఎందుకు అనవసరంగా వచ్చే వాటిని పోగొట్టుకున్నాడు అన్నట్టుగా అంటే అకస్మాత్తుగా అయితే బయలుదేరి అయితే రావడం అయితే జరిగింది. ఏమో దేవుని దయ, ఆ దేవుడి అదృష్టం ఆ అదృష్టం ఏదో ఇంకా వస్తుందో రాదో తెలియదు. కాకపోతే మేమైతే వచ్చి అయితే అప్లికేషన్లు అయితే పెట్టుకోవడం అయితే జరిగిందన్నమాట. ఇంకా దాని గురించి అయితే రావడం జరిగింది. అది మ్యాటరు.
కర్ర పట్టుకొని ఒకటే అటు ఇటు ఊగుతుంది.
ఎందుకు
ఇందాక ఆడ పీట మీద కూర్చొని ఇట్ట ఇట్ట ఊగుతుంది అన్నం తిన్నాక మళ్ళీ తర్వాత అది కడతారు ఇక ఇట్ట.
దాని హెల్త్ బాగాలేదమ్మా,
అప్పుడు కూడా మంచం మీద కూర్చొని ఇట్ట
జర్నీ దూరం నుంచి వచ్చారు.
అసలు నేను వీళ్ళ ముగ్గురినే పంపిద్దాం అనుకున్నా.
ఇట్ట ఊగుతుంది.
నా డ్యూటీ బాగా లీవ్లు అవుతానే అసలు నేను రాకూడదు అనుకున్నా. ఎందుకనంటే రేషన్ కార్డు ఎవరి పేరు మీద ఉందో ఆ పర్సనే ఉండాలంట. మాకు కొత్తగా రేషన్ కార్డు వచ్చింది. కాకపోతే వీళ్ళ ఈ గ్రూప్లో నేను లేను. నేను అమ్మకు వచ్చిన రేషన్ కార్డులో ఉన్నా. అంటే అది మాది పాత కార్డే. మేము నలుగురం కలిసి ఒక కార్డు పెట్టుకున్నాం రేషన్ కార్డు కొత్తది. కానీ నా పేరు క్యాన్సిల్ అయింది అందులో. ఎందుకంటే ఆల్రెడీ అమ్మ వాళ్ళ దాంట్లో ఉంది కాబట్టి నాది క్యాన్సిల్ అయింది.
ఉందా చూడు మా ఊరు.
వీళ్ళ ముగ్గురిది సపరేట్ వచ్చింది. అందుకే మన ఇంట్లో రెండు రేషన్ కార్డులు అయినాయి. అందుకే సరిత కంపల్సరీ ఉండాలి అని అంటే ఇక సరితని తీసుకొని వచ్చా. వీళ్ళని బస్ ఎక్కితే మీరు వెళ్ళిపోరి, నాకు డ్యూటీ దగ్గర బాగా ఇబ్బంది అవుతుంది, ఇక లీవులు అవుతాయి బాగా అని అంటే అసలు ఇన్లే. ఏమో నేను బండి తీస్తేనే ఏమొస్తుందంట. ఇక ఏమైతే నువ్వు వస్తేనే నేను వస్తా డాడీ అని.
అవునమ్మా,
మరి బస్సు అయితే టైంకి అందకపోము కావచ్చు.
అవును, రోజంతా పట్టు.
ఏమి తినకుండా వచ్చినాం, ఏమి తినకుండా వచ్చినాం.
ఎక్కుడు దిగుడు టైంకి బస్సులు ఉండవు.
ఏమి తినకుండా వచ్చారా?
వెనకాల కూర్చొని ఒర్రుతాను ఒక్కటే, ఏమి తినకుండా వచ్చి.
ఏ ఓర్రద్దా మరి, సైలెంట్ కూర్చొని రావాలా బండి మీద కూడా నీ లెక్క.
మనం కూర్చోలేదా?
కాదు, వాళ్ళకేమో తినబెట్టుకొని రావాలి, అంత లాంగ్ నుంచి వచ్చుడు ఆకలిగా పిల్లలకు.
వచ్చేటప్పుడు తాలింపన్నం చేసిన, తిన్నాం అందరం.
అదే నువ్వు నీ తాలింపన్న
మధ్యాహ్నం ఒక కంకులు కొనిచ్చిన రెండు, ఇంకేం కావాలి నాకు?
యాడా బండి మీద కూర్చొని ఒకటే పోనీ లేట్ అవుతుంది పోనీ పోనీ, ఎక్కడ స్లో చేసినా కూడా పోనీ స్లో చేస్తాను ఎందుకు పోనీ అంట.
మరి ఏడ లేట్ అవుతుందో, ఇంతగానో అంత దూరం నుంచి వస్తాను, లేట్ అయితే ఇబ్బంది అవుతుంది అని మరి ఈసారి అసలు దెబ్బ దెబ్బ తీసుకొని వచ్చింది.
ఎంత దూరం నుంచి వీళ్ళని బస్ ఎక్కియాలన్నా భయమే అవుతుంది నాకు. ఎందుకు వచ్చిన గోల ఇక అయితే అయినాయిలే లీవులని.
ఎట్లొస్తారో ఎట్లొస్తారో.
ఇక 2 రోజులు ఇవాళ రేపు అయితే లీవ్.
అందుకే ఫోన్ చేసిన, పిల్లల్ని వేసుకొని ఎట్లొస్తుంది, గొడుగులు దిగితే ఆటో రెండది మళ్ళీ
రేపు లీవ్ ఆడా, రేపు డ్యూటీకి అందుకోవాలి, పొద్దున్నే బయలుదేరాలి.
మంచు 7:30 8 దాకా మంచే ఉంటుంది. దారి
ఏం కాదు, ఏం కాదు, వెళ్ళిపోవాలి.
చిన్నగా
కానొత్తలే.
చటాలు ఉన్నాయి, వెళ్ళిపోవాలి.
చిన్నగా చూసుకుంటా పోదాంలే కానీ
వెళ్ళిపోవాలి కానీ దారి కానొత్తలే. మరి మణుగూరులో అయితే ఇక ఘోరంగా ఉంటుంది మంచు.
మూడం మూడం
అదే
అంతటే అదే అదే పరిస్థితి.
ఇంకా లేవా?
ఏమున్నాయి మనకు నీళ్ళు.
సర్ది చేసుకుంటా దగ్గుకుంటా థమ్స్అప్లు ఎవరికి?
మాకే మాకే
ఫ్లాష్ లైట్ ఆన్ చేసుకోను, కొంచెం చీకటి వస్తుంది.
పామోదే తలకాయ నొత్తాను జర్నీ చేసి ఇవాళ నాకు అబ్బా.
గుడ్లు నొత్తానాయి,
బంద్ చేసిందిలే. నువ్వు దగ్గుతానవు కదా రీసెంట్గా, మళ్ళీ నువ్వేంది గ్లాస్ పట్టి నువ్వు?
కనుగుడ్లు.
కొద్దిగా పోయి
ఇగో ఈమెకైతే ఇంక అసలే వద్దు. నువ్వు కూడా గ్లాస్
అది ఆరబోతావా?
పోవద్దు. పారబోసిన
ఎప్పుడు?
పారబోసినప్పుడు అన్నం పెట్టిన వద్దు.
అప్పుడా? ఏహా, ఇది పో, ఇది నువ్వు తాగు అంటున్నా ఫస్ట్.
పోయి నాకు పోయి, నాకు పోయి.
తాతకు పట్టుకో.
ఇది పెద్ద గిలాసులు అట్టుంది, రిచ్ దగ్గర ఉన్నాయి చిన్నవి కదా.
ఇక్కడ దాకా పోయినా.
ఎక్కడికి దగ్గొస్తుంది కొద్దిగా చాలు.
ఇక
గ్యాస్ వెళ్ళిపోవడానికి మరింత పోయి
బో మర్చిపోయినా, మరింత పోసి
కాదు, అన్నం తినారా మీరు? థమ్స్అప్లు పోసుకొని తాగుతూనే ఉన్నారు.
అన్నమా పిల్లలా తినిపించిన, నేను తినను,
పొద్దుపోయినాక తిన్నాం కదా తాగి.
అత్తమ్మ కూడా తినదు.
నువ్వు కూడా తినవా అమ్మిగా?
ఏమవుతుంది కొద్దిగా.
ఇగమ్మా చీ ఇగో
నాకు
పెద్దోడా
ఇలా పొద్దున్న నుంచి తిననందుకు సాయంత్రం పూట తింటానికే అన్నం అరగనట్టుగా ఉంది, సిచ్యువేషన్ బాగాలేదు, అందుకని ఇప్పుడు తినట్లేదు, క్యాన్సిల్.
నువ్వు కూడా తినవా? ఇప్పుడు తినేది నేను ఒక్కనేనేగా.
నువ్వు తింటానవా?
ఏ అంటే నేను కూడా తినొద్దు ఏంది నువ్వు తినకపోతే?
ఇవాళ చేపల కూర ఫ్రెండ్స్. ఇక 2 తలకాయలు అయితే మిగిలినాయి, మొత్తం తిన్నా, మొత్తం తినేసినావు. 2 తలకాయలు ఉన్నాయి, ఒక తోకుంటే పిల్లలకి వేసి పెట్టిన. అవి అయితే ఇప్పుడు మా ఆయన ఫిలప్ చేస్తాడు. తలకాయలు అంటే బాగా ఇష్టము.
క్లారిటీ అయితే రావట్లేదు.
క్లారిటీ ఓకే. ఇంకా అగో ట్యూబ్ లైట్ ఉంది మన ఇంట్లో.
ట్యూబ్ లైట్ ఉంటే మళ్ళీ నల్లగా మసక మసక పడతాను.
నీకు మరి గ్లాసు నువ్వు తర్వాత తాగుతావా?
ఎందుకు పోసి పెట్టిన?
తర్వాత తాగాలంటే మరి కూల్ చల్లారుతుంది.
నువ్వు తాగులే.
ఇది నీకే మరి, నేను తాగుతాను ఇది. మళ్ళా నేను గ్లాస్లో పోసుకుంటే నీకు కూల్ చల్లారుతుంది, తర్వాత తాగుతాను అత్తమ్మ.
ఒక పిండి ఉన్నది కలిపి చేస్తాను.
ఏ ఇప్పుడు ఏం పెట్టుకోకు నువ్వు, వద్దు.
వద్దులే అత్తమ్మ,
తినంటే అది చేయడానికి
ఏమొద్దు. ఉన్నాయమ్మా అప్పలు, నువ్వు అప్పుడు తెచ్చినాయి
అవి అట్నే ఉన్నాయి. కట్టగారెలు తినబుద్ధి.
లేవా పెద్దోడు అప్పలు?
కారపూస అయిపోయినాయి.
కారపూస అయిపోయినాయా? ఏమున్నాయి?
కట్టేయాలి.
కట్టగారాలు ఉన్నాయా? నువ్వు థమ్స్అప్ దీనికి కొంచెం పోయకపోయినావు.
కొంచెమే పోసిన. పాలు వేడి చేయాలి, పాలు వేడి చేస్తే
పాలు తెచ్చావా ఇప్పుడు?
పాలు తెచ్చింది ఓమ ప్యాకెట్
తెచ్చిన అంత పొద్దున్నే తీస్తలే షాపు.
ఓ ప్యాకెట్.
ఒకటి తెచ్చింది.
బొమ్మ ప్యాకెట్, రెండు బాల ప్యాకెట్లు, ఒక థమ్స్అప్ గిలాసు.
మీరు మీరు ఏం చేయాలంటే థమ్స్అప్ తాగినాక కొంచెం అయినాక ఓమేసుకోవాలి ఇద్దరు, మీకోసమే తెచ్చింది.
అందరం వేసుకోవాలి.
ఇక లేకపోతే ఇక అక్క నైట్ మొత్తం అలారమే. ఇక
అన్నం అరుగుతుంది.
అనుకున్నా ఇంత జర్నీ చేసి వచ్చి మళ్ళీ నిద్రపోకపోతే ఇట్లనే మళ్ళా పొద్దున ఇంకేంటంటే నిద్రపోలే వీళ్ళు, లేదా నిద్రపోతే తొందరగా వచ్చేసినాం, పర్లేదులే.
బండి మీద వస్తా అంటే కూడా దగ్గుతుంది.
10:30 అట్లా బయలుదేరినాం, 10:15 అట్లా బయలుదేరినా 1:30, 1ంటికి, 1:30 అయిందా, రెండు అయిందా, 2ంటికి అయితే ఇక్కడ ఉన్నాం, ఇక దారంచలు ఉన్నాం.
10:15 2.
మంచిగానే పర్లేదు.
కానీ సాయంత్రం అయిద్ది అనుకున్నా.
బస్ అయితే రాకపోదు ఫ్రెండ్స్, సాయంత్రం అవు నాకు తెలిసి. ఎక్కుడు దిగుడు ఎక్కుడు దిగుడు. ఇక మా ఆయన నన్నే పోమన్నాడు కానీ ఇక వచ్చిండు మా ఆయన కూడా.
ఎందుకు వచ్చినావు మరి? ఎందుకు వచ్చినావు?
చెప్పినావు కదా. మరి మళ్ళీ అంటాను.
ఏమో నువ్వేమన్నా చెప్తావేమో వేరేదని.
ఫిలప్ చేసే కాడ మరి నేను ఎటని తిరగనని మరి నిన్ను పట్టుకొని వచ్చిన మరి.
ఫిలప్ చేసే కాడ అంత నేనే ఆగమాగం టెన్షన్.
అంటే రాస్తాలే కానీ కొద్దిగా ఫామ్స్ తీసుకొచ్చుడు ఇబ్బంది అవుతుంది కదా, అందుకని ఇక నేను ఒక్కదాన్ని చేయలేను అనేసి ఇక నిన్ను కూడా రమ్మన్నా అట్లా.
ఇటు పోయి నాకు దగ్గొస్తుంది, నాకు కొంచెం దగ్గొస్తుంది. అక్క కొద్దిగా పోసింది అమ్మ కానీ
ఎక్కపోతుంది.
అమ్మ అది అందుకో అమ్మ థమ్స్అప్ నాన్నకు కొద్దిగా పోద్దాం
నాకు ఉంచారా అది కొంచెం? ఎందుకు నాకు ఇదంతా వద్దులే.
దాని ఉన్నది కొద్దిగా పోయి.
కొంచెం పోయి
ఏమే చాలా అనిపించింది దగ్గొస్తుందేమో అని.
ఏంది
చూసుడు చూడు ఎట్ట చూస్తాను,
ఎవరు తగ్గితే వాళ్ళని తీసుకొని బయట వేసుడే.
ఎట్లా చూస్తాను చూడు.
ఏంది చూస్తాను నిన్నే మెయిన్గా, నేను చెప్పేది నీకే.
రేపు రమ్మన్నారు అత్తమ్మ కూలికి.
ఎంతమంది వచ్చిపోతారేందమ్మా ఒకలేనికొకరు?
గెంతా లేదు.
ఇద్దరు వచ్చారు.
నలుగురు వచ్చింది.
ఇద్దరా నలుగురా?
నలుగురు.
ఏంది కూలోళ్ళు దొరకట్లే మరి ఈడ.
పైసలు ఇయ్యనా పైసలు ఇయ్యనా అంటారు. అందరికాడ తీసుకొని సప్పుడు చేయకుండా
మన ఎదురు 2 రోజులు పోతే 1000 రూపాయలు.
అంటే రోజుకు 250గా.
ఉంటావా?
అమ్మో.
పిల్లలు స్కూల్ పోవద్దా?
పిల్లలు స్కూలా
మళ్ళీ 10 రోజులకు సెలవులు ఇస్తారట కదా.
హాలిడేస్, సంక్రాంతి సెలవులు కదా.
హాలిడేస్
అవును,
అదే
అప్పుడు రండి మంచిగా బస్ ఎక్కి.
ఎగ్జామ్స్ వస్తాయి ఆడ.
ఎగ్జామ్స్ వస్తానే
అత్తమ్మ పిలుస్తుంది,
అత్తమ్మా.
సంకేత అత్తమ్మ, అందరూ పండుగకి ఇక్కడికి రావాలంటాను.
పండక్క.
సంక్రాంతి పండుగ.
ఈ నెల లీవులు పెట్టకుంటుంటే నెక్స్ట్ మంత్ ఇక నిద్రలు అది ఇది అన్నారుగా, పోవచ్చులే అనుకున్నా కానీ ఇట్లా లీవులు అయితే అంటే ఎట్లయితుంది?
మరి ఎట్లా ఎప్పుడు పోతావు
ఎటు
నిద్రలకు? మా ఆయన రమ్మంటే వస్తలేదు, మా ఆయన రమ్మంటే వస్తలేడు అంటాను.
వాళ్ళకు
చిన్నమ్మ
ఎవరు?
చిన్నమ్మ లచ్చి చిన్నమ్మ, మా ఎప్పుడు వస్తాడో, మా ఆయన రమ్మంటే వస్తలేడు అంటాను.
ఫోన్ చేస్తాందిలే ఓకే, కానీ ఏడా లీవులు మరి ఇయ్యట్లేదు.
ఇప్పటికి 3-4 సార్లు చేసింది.
ఇప్పుడు దీనికైనా కూడా బతిలాడినాం, ఇది అర్జెంట్ పని కాబట్టి, ఇక వాళ్ళకి తెలిసిన వర్క్ కాబట్టి వాళ్ళకు కూడా ఇట్లా 6 గ్యారెంటీ పథకాలు కదా, ఇక అందరికీ తెలిసే ఉంటుంది.
ఇక వాళ్ళు ఊరికే బాధపడతాండ్రు అక్కలు, నువ్వన్నరా అమ్మ, ఇక తమ్ముడు వచ్చినప్పుడు మీ ఇక వానికి ఎట్నో బట్టలన్నా పెట్టుకుంటాం, నువ్వు నిద్ర చేసిపోతాడు కానీ నువ్వు రా అమ్మ, అందరు కోప్పడతారట ఇంటి అమ్మటోళ్ళు.
ఎందుకు?
మీ అమ్మ గట్టున్నందుకు ఇంకా నిద్ర తీసుకొచ్చుకోరా బుజ్జి, ఇన్ని రోజులు చూస్తారా నెలలు అవుతారు కానీ.
వాస్తవమే వాళ్ళు అనేది వాస్తవమే, వాళ్ళ బాధ కూడా కరెక్టేలే కానీ నా పరిస్థితి కూడా అర్థం చేసుకోవాలి.
అయితే ఇక సరే వస్తలే బిడ్డ ఈ 3 నెలలు, మరి తమ్ముడు వచ్చినాడు ఎప్పుడో ఇక వాడిని వీలు చూసుకొని వస్తలే అన్న, ఏం చేయను మరి.
అంత తప్పు అయింది.
ఇప్పుడు 3 నడుస్తున్నాయి కదా.
మా బాబాయ్ వచ్చి తీసుకొని పోయిండు.
ఇక అన్నాడు.
నువ్వు ఫోన్ చేస్తే నువ్వు పోయినవేమో అని నేను అనుకుంటాను.
ఇక ట్రైన్ దిగి వస్తా అంటే ఆడ చూసింది, రైల్వే స్టేషన్లో చూసి, అక్కో ఇంటికి పోదాం పైగా ఉండరాదు రాత్రి ఇన్నే అంటాను. ఏ వద్దు మా ఇక దూరం నుంచి వస్తాను, నాకు అంత చికాకు చికాకు, నేను ముత్తలు ఐదారు రోజులు చూసుకొని వీలు చూసుకున్నాను.
ఆహా.
యాడ ట్రైన్ దిగి వస్తాను?
మేము గుదిమల్లి పోయి వస్తాను
ఖమ్మం నుంచి వస్తాంటనా?
ఆహా, ఆ రోజు.
ఆ రోజు ఉండరాదు అక్క అంటాను.
గట్ల పని మీద పోయి వస్తాంటే గట్టెట్టా కాదు, కరెక్ట్ కాదు, ఇంటికి వచ్చి పోవాలి.
అయితే వద్దు మా నేను వత్తలే వీలు చూసుకున్నాను ఇక. అందుకే ఇక నిన్న బాబాయిని పనిమాల ఇచ్చి తోలింది. ఇక ఊరికే అది బిరేకు పట్టిన కాడల్లా నరాలు కదిలి చెయ్యి అంత వాసింది పాపం. పోతలేడు, బండి పెడతలేడు.
ఓయక ఏదో ఒకటి ఏదో ఒకటి అవుతుంది, ఏందో ఏమో.
ఒకసారి ఆ ట్రాలీ ఉన్నప్పుడు ట్రాలీ వేసుకొని పడ్డాడట కదా.
పక్కేస్తలే అమ్మా. ట్రాలీ ఎక్కడిది? ట్రాలీ మా బాబాయ్ ఫ్రెండ్స్ అంటే ఇక
ఎవరికప్పుడు ఎప్పుడో ఎవడో పోరండి.
చేతికి దెబ్బ తగిలిందంటే
చేతికైతే దెబ్బ తగిలింది అనమాట. మొన్న 3 రోజులు అవుతుందట, నాకు ఈ రోజే తెలిసింది. అత్తమ్మ నిద్రకి వెళ్ళింది అన్నట్టు, నాన్న వాళ్ళ తమ్ముడు నిద్రకెళ్ళి ఇక నిన్న అయితే అక్కడే నిద్ర చేసి పొద్దునే వచ్చిందనమాట. అత్తమ్మేమో అక్కడ నుంచి వచ్చింది, మేమేమో మణుగూరు నుంచి వచ్చినాం అనమాట. ఇక వచ్చేసరికి అయితే ఇక పని చేసుకుంటూనే ఉంది, ఇక అప్పుడే వచ్చింది కావచ్చు. ఇక తొందర తొందరగా మేము అటు వెళ్ళి వచ్చేసరికి అన్నం కూర వండింది, ఇక తినేసినాం అనమాట.
అప్పుడే వచ్చిన పిల్లలు వస్తారు ఆకలి మీద దూరం నుంచి వస్తారని ఇక అంత వంట చేసి ఇది అది చేసేసరికి నాకు చేత కాకుండా అయిపోయింది.
రేపు పొద్దున్నే బయలుదేరాలి మరి, ఇక పొద్దున్నే లేవండి, ఓకేనా పెద్దోడు?
పొద్దున్నే వెళ్ళాలి, పాలు వేడి చేస్తాను నేను.
పొద్దున్నే లేచి అంతా ఉడిచి ముగ్గేసి రెడీ అయ్యి అన్నం తిని పోయేసరికి అదే స్కూల్ బెల్ అవుతుంది, ఫస్ట్ బెల్.
స్కూల్ బెల్ టైం వరకు
అంటే స్కూల్కి అందాలా? అంటే స్కూల్కి అందేంతవరకు నువ్వు ఇక్కడ పడుకొని లేస్తావా అసలు? నాకు డౌటే అమ్మో.
ఆడనే అర్ధ గంట టైం ఉంది అనగా లేస్తావు ఈడనాట.
లేచి ఆ విధంగా రెడీ చేస్తా అన్నే ఒర్రి ఒర్రి ఒర్రి. ఇప్పుడు స్కూల్కి అందాలట అంటే ఎన్నింటికి పోతావు నువ్వు ఈ నుంచి? 5ంటికా?
చిన్నత్తమ్మ అంటుంది కదా, మనవరాళ్ళతో ఎంజాయ్ చేస్తానుగా అమ్మ, నా వాళ్ళ నానమ్మ ఎంజాయ్ చేస్తానుగా అంటాను. మొన్న వచ్చిపోయింది చిన్నక్క.
ఎవరు?
అది గవగరా గవర గవర చేసిందట కదా. మనం అక్కడ పెట్టుకున్నాం.
ఏ చిన్న హన్మకొండ అక్క చూస్తుంది అట్లా వీడియోలు మరి.
చూస్తుందట. అయితే
ఇది కూడా ఫోన్ కొన్నది కదా సంకేశక్క.
టచ్చా
తెలియదా? ఫోన్ చేయలేదు.
అప్పదే ఉండే.
లేదు, మొన్న కొన్నారు.
లేదు అది ఖరాబ్ అయిపోయింది, మొన్న కొన్నదట రీసెంట్గా.
మొన్న కొంటే ఫోన్, నిన్న ఫోన్ మొన్న మాట్లాడినాం. మాట్లాడితే అంటుంది కొన్నాము 10,000 అయింది అన్నట్టుగా అన్నది.
అయితే మొన్న చేసుకొచ్చిన కారపూస మనం చూపించుకుంటే పడంగా అలా ఇవే. అయితే మనవరాళ్ళకి ఏం పట్టుకపోయినావు అమ్మా అంటాను ఇలా పెద్దత్త.
వాటర్ తాగు.
బాగానే మంచిగానే కట్టుకొని పోయినావుగా అంటాను.
ఎవరు పెద్దక్క? అది కూడా చూస్తుందా?
అయితే
ఇక అప్పుడప్పుడు చూస్తారేమో ఇక ఖాళీగా కూర్చున్నప్పుడు పనికే పోతారు.
మీ పిల్లలు వాళ్ళు వెళ్ళిపోయారుగా హాస్టల్కి, ఫోన్ ఇంటికన్నా ఉంటుందిగా.
మరి మీ కోడలు
అన్నయ్య కాడ లేదా? అన్నయ్య కాడ ఉంటుందిగా.
మీ అన్నయ్య ఎప్పుడు పోతాడో తెలియదు,
పాతది పగిలింది కదా, చేయించిరా?
లేదు బాగా చేయించింది. అవి వచ్చినప్పుడు బాగా చేయించిందట.
అది పగిలి స్విచ్ ఆఫ్ అయింది అన్నారు కదా.
లేదు
అది పలుగుతూనే ఉంటుంది, వాళ్ళు బాగా చేపిస్తూనే ఉంటారు.
నడుస్తాను చూస్తుందట. అయితే కోడళ్ళకు మనవరాలు బాగానే పట్టుకపోయినావు కదా అంటే నేను అనగా నీ కోడళ్ళు మరి ఎదురు కొత్తారు చేతులు ఎట్ట పోనా అని కొంచెం పోయినా అంటే నీ కోడలు నీకు ఎప్పుడైనా చేసుకొచ్చిందా అమ్మ అని నవ్వుతుంది ఆటోలో.
కోడలికి చేయొచ్చా మరి? ఎన్నడన్నా అప్పలు చేసిందా?
అయితే మరి తాను చేస్తుందా అదే ఎప్పుడు దానికి వరకు చేసేది అని నేను అన్నా. నవ్వుతాను.
పడుకుంటావా ఇక?
మరి ఇప్పటికాంచి నీ కోడళ్ళు చేసుకోకపోతేనే రేపు నీ ఇంటి కోడళ్ళు అవుతారని నేను బాధపడుతున్నాను నేను నవ్వుతాను.
సర్లే ఇక తొందర పండుకుంటే తొందర లేస్తాం మరి ఇక.
పక్కలు ఎత్తా నేను.
ఆన్సర్ దగ్గరనేనట కదా, 80 కిలోమీటర్లు ఉంటుందటగా మన మణుగూరు నుంచి
ఏంది?
ఎక్కడికి?
అగుని మళ్ళకు.
మమ్మీ
ఎవరన్నారు?
బాగుంటాను నా
అమ్మ
లే,
కానీ మస్తు బాధపడ్డాడు పాపం.
పక్కేస్తా ఇక.
కొద్ది దూరం అని 3 గంటలు 2.5 గంటలు పడుతుంది బస్సుకే.
ఆ పాలు వేడి అమ్మ. అది మేము అట్లా పోయి ఇట్లా ఎమ్మటే వస్తే కళ్ళల్లో నీళ్ళు తీసుకున్నాడు పాపం, మస్తు బాధ అనిపించింది.
ఇలా లైట్ పోయింది.
ఎందుకు ఏమైంది?
అస్సలు ఉండంటుంటలేరు అత్తమ్మ, బాధ మీదనే ఉన్నారులే అని. కానీ ఇక రాక రాక వచ్చింది
ఈ ఎవరి బాధలు వాళ్ళకు ఉన్నాయి. పోవాలి తిరగాలని మాకు కూడా ఉన్నది కానీ
అత్తమ్మ, రాక రాక వచ్చే అట్లా వచ్చి ఇట్లా పోతా అంటే ఉండరాదు అత్తమ్మ, వదినే ఉండరాదు, వదిన పోయినా మీరు ఉండరు అత్తమ్మ అని అన్నాడు. కానీ ఇక వెళ్ళి వచ్చిన పాపం గంట సేపు అన్న తృప్తిగా మాట్లాడుకోలేదు. మా ముగ్గురం ఆటో ఎక్కి ఉంటూ వచ్చినాం, కళ్ళల్లో నీళ్ళు తీసుకున్నాడు, మస్తు బాధ అనిపించింది.
ఇలా లైట్ ఏమట్లేదు, చీకటి చీకటి అయినది, లైట్ పోయింది.
ఏమో ఇప్పుడు తెస్తేనే కవేడి చేసుకుంటే పొద్దుగాల అంతే అని.
పక్కలు ఎత్తలేండి ఇక.
నేను మర్చిపోయినా.
అన్నం పెట్టవా బాబు?
నాకు అన్న ఇక అది తినకపోతే ఇక నేను కూడా తిననని అనుకుంటానట్టుంది.
అన్నమా పెట్టినా తింటావా? ఏ లేదు లేదు, తర్వాత తిందిలే.
బాయ్ ఫ్రెండ్స్.
ఆగని
బాయ్.
ఇంకా పడుకుంటా ఫ్రెండ్స్, తొందరగా లేస్తా ఫ్రెండ్స్.
ఎండి చేద్దాం వీడియో.
పొద్దున్నే మణుగూరు వెళ్ళాలి ఫ్రెండ్స్, స్కూల్కి అందాలి అని చెప్పు. బాయ్ ఫ్రెండ్స్ అని చెప్పంగానే సరిపోదు, చెప్పాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక పక్కలైతే ఎత్తా అయితే పండుకుంటారు పిల్లలు. పొద్దున్నే లేవాలి, లేచితే మణుగూరు అయితే పోతాం. ఇక మా ఆయనకైతే అన్నం పెడతా, 2 తలకాయలు అయితే వెయిట్ చేస్తాను. ఎలా గిన్నెలు
ఏమో తలకాయలు చల్లకుండా.
తలకాయలు, చేపల తలకాయలు అయితే మా ఆయనకి చాలా ఇష్టము, చాలా బాగా తింటాడు అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.